సార్, ఈరోజు మనతో పాటు chalasani srinivas గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, brs భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటారు?
టీఆర్ఎస్ బహుశా ఉండకపోవచ్చు అనుకుంటున్నాను, టీఆర్ఎస్గా మారొచ్చాము.
ఓ అలా అంటారా? అలా వచ్చారా? ఓకే ఓకే అన్న brs నుంచి టీఆర్ఎస్కి మారుస్తున్నారంట.
అలా ఆ రూట్లోనే వచ్చింది.
దాని అయితే భవిష్యత్తు, brs భవిష్యత్తు ఎలా ఉండబోతుంది మీ మాటలో చెప్పండి. ఇప్పుడు టీఆర్ఎస్
ఓకే, నేను అనుకుంటాను భవిష్యత్తు ఎలా ఉంటుంది అనుకున్నా, telangana రాష్ట్రానికి ఒక ప్రాంతీయ పార్టీ అవసరం. తమ అస్తిత్వం కోసం, తమ హక్కుల కోసం, తమ ఆత్మగౌరవం కోసం telangana లో ప్రజానీకం, తెలుగు ప్రజానీకం ఎవరు పోరాడినా సరే అందులో భాగంగా తెలుగు జాతి బిడ్డలో ఒకళ్ళైనా వాళ్ళ అస్తిత్వం నిలబడాలి. kcr గారు చేసిన పొరపాట్లు అమితంగా ఉన్నాయి.
ఉన్నాయి.
దాంట్లో కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి కూడా కనపడతా ఉంది. మనం ఎంతనే మనం తెలియదండి, అమౌంట్ అహంకారం అన్నీ ఉన్నాయి. అయినా సరే నేను చెప్తున్నాను, ఆయన సవరించుకుని ఉంటే అప్పుడు ఈ ఉత్తర Bharatiya Janata party and company యొక్క కబంధ హస్తాల నుంచి డెఫినెట్గా చెప్తున్నా అండి, రాష్ట్ర హక్కుల కోసం పోరాడే ఒక పార్టీ ఉండాలి. గబుక్కున ఇవాళ వచ్చే పార్టీ లేదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అనుకున్నాం, ఆయన అటు ఇటు వెళ్ళి బీఎస్పీకి ఇటు వెళ్ళి ఇచ్చారు. అందువల్ల ఖచ్చితంగా ఈ ప్రాంతం పట్ల అవగాహన ఉన్న వాళ్ళతో ఉన్న పార్టీ ఖచ్చితంగా ఉండాలి, దిగుతుందా లేదు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఉత్తర భారతీయ జనతా పార్టీ కబంధ హస్తాల్లో చిక్కుకుని గిలగెల గిలగలాడుతున్న పక్షుల్లాగా మీరు అక్కడ కనపడవచ్చు. ఇద్దరు చేతిలో ఉన్న తెలుగుదేశం పార్టీ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను.
అది ప్రాంతీయ పార్టీలు ఉండాలి, ప్రాంతీయ పార్టీలు.
తప్పనిసరిగా ప్రాంతీయ అస్తిత్వం కోసం వారి కుటుంబ పార్టీని సవరించుకుని ప్రాంతీయ పార్టీలకు ఉండాలి. brs కనుక టీఆర్ఎస్గా మార్చుకుని, మా ఉద్దేశం ఏంటంటే పక్కన తోటి వాళ్ళ మీద విద్వేషం ఏదైతే చిమ్మారో అది మానుకుని, ఇవాళ ఎవరు వచ్చారు మీ ప్లీజ్ టేక్అవుట్ అండి.
అవును
ఇవాళ మీరు దిల్సుఖ్ నగరం లేదా ఇంకో ప్రాంతం వెళ్ళి చూడండి, అక్కడ 10 ఇక్కడ సామాన్యుల వయసులు బీసీలు షాపులు ఉండేవి ఇవాళ.
అవును.
కానీ వాళ్ళ మొత్తం మీరు 99% వచ్చి మా గుజరాతీ మార్వాడి వ్యాపారులు వచ్చారు. వ్యాపారం చేసుకోవచ్చు, నేను కాదన్ను. కానీ ఇవాళ అహంకారం మేము ఎందుకు చూస్తానంటే, విజయవాడ నడిబొడ్డులో మేము ఉద్యమం చేస్తున్న నేపథ్యంలో మేము ప్రత్యేక హోదా కోసం మాకు సంఘీభావం telangana తెలియజేసింది. అక్కడ వన్ టౌన్ బంద్ ప్రకటిస్తే మొత్తం గుజరాతీ వ్యాపారులు వచ్చారు. ఒక్కటి షాప్ కూడా బంద్ కన్నా నయ్యాయి. హిందీలోనే మేము మాట్లాడుతాం, గుజరాత్లో మాట్లాడుతాం. ఏంటండి ఇది? అక్కడ నడి బొడ్డును తీసుకొచ్చి బలహీన వర్గాల విద్యార్థులు రవికిరణ్ అండ్ వాళ్ళు మీరు నెట్లో చూడండి, ఓపెన్ చేయండి, తరిమి తరిమి బూతులతో కొట్టి కొట్టించారు. పీయూష్ గారు, దేశాయ్ గారు గుజరాతీ వ్యాపారులు కొట్టించారు. మా హక్కుల కోసం మేము పోరాడుతుంటే వాళ్ళని జైల్లో పెట్టించారు మోడీ గారితో ఇన్ఫ్లుయెన్స్ చేయించి రాష్ట్ర ప్రభుత్వాన్ని. అంతటి అహంకారం అక్కడ ఉండగా telangana అస్తిత్వం కోసం ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీ ఉండాల్సిందే. లోపాలు సవరించుకోవాలి, వేరే సంగతి. అందుకని టీఆర్ఎస్ కొనసాగాలని కోరుకుంటున్నాను, కొనసాగుతుందని. ఈ ఎన్నికల్లో తక్షణంగా బీజేపీ చేసే కుట్రల నుంచి బయటపడి నిలబడాలను. వాళ్ళు చేసిన పొరపాట్లు కట్టుకుని మా గుండెలు గాయపడ్డాయి వాళ్ళు మాట్లాడినప్పుడు. ఇంతకు ముందు తోటి తెలుగు బిడ్డలను ఏ విధంగా మాట్లాడారు, ఎంత అసహ్యంగా మాట్లాడారు, కులాలను మతాలను కూడా మాట్లాడారు.
అవును.
బ్రాహ్మణులు అక్కడ సరిగ్గా చేయరు, ఇక్కడ చేయరని ఒక విధంగా మాట్లాడారు, ఇంకో విధంగానేమో 10 రకాలుగా మాట్లాడారు. లంకలో పుట్టిన రాక్షసులు ఏ తెలుగు జాతి పెట్ట కాదు, ఆయన బీహార్ నుంచి వచ్చారనుకుంటే నడుస్తుందా ఇక్కడ?
<laughs> ఓకే.
అందుకని డెఫినెట్గా అది ఉన్నాయి మాకు. అయినా సరే ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ లేకపోతే ఉత్తర భారత పార్టీల చేతుల్లో నా తెలుగు నాడు చిక్కుకోకూడదు అనుకున్నాం.
హ్మ్.
13.5 కోట్ల తెలుగు జాతి బిడ్డలు 8 రాష్ట్రాలకు తెలుగు జాతి బిడ్డలు పరిపాలించారు. telangana భూభాగం నుంచి మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా చేశారు మారుతీరావు గారు, ప్రజలకు తెలియదు అది.
హ్మ్.
మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేశారు ఆనాటి సెంట్రల్ ప్రావిన్సెస్.
అవును.
కర్ణాటక ముఖ్యమంత్రిగా చేశారు తెలుగు బిడ్డలు. తమిళనాడు ముఖ్యమంత్రి ఇప్పుడు తెలుగు బిడ్డే కదా, వారసులే కదా, అంతకుముందు ఆయన చేశారు.
అవును.
అలాగా అనేక రాష్ట్రాలు ఒరిస్సా చేశారు, పాండిచ్చేరి చేశారు. అందువల్ల ఖచ్చితంగా మొత్తం ఈ 13.5 కోట్ల మంది తెలుగు జాతి ఒక్కడే పోరాడాలని కోరుకుంటున్నాను.
హ్మ్.
దాంట్లో టీఆర్ఎస్ మాత్రం ఉండాలనే కోరుకుంటున్నాను.